చూడండి, ఇవి కాయలు వచ్చి మంచి బ్రౌన్ కలర్లో అయితే ఉన్నాయి. మంచి టేస్ట్ అయితే ఉంటాయండి ఇవి. ఇవైతే కొంచెం చిన్న సైజులోనైతే ఉన్నాయి. మా పూర్వం వచ్చి అయితే ఇవి ఎక్కువగా లావుగా ఇంచుమించు 2 అంగుళాలు పొడవు అయితే ఉండేవి. ఇవైతే కొంచెం చిన్నగా అయితే ఉన్నాయి. ఇవి మంచి టేస్ట్. ఇవి మన బాడీకి ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే, hi hello, welcome to my YouTube channel. ఈరోజు మీకోసం నేను ఒక మంచి వీడియోనైతే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఆ వీడియో ఏంటనేది ఇప్పుడు పూర్తిగా మీకైతే చూపిస్తాను రండి. మా యొక్క పల్లెటూరులో ప్రకృతికి మంచి ఆహ్లాదకంగా మా యొక్క పల్లెటూరులో లభించేటువంటి ఒక ఫ్రూట్స్ని అయితే మీకు చూపిస్తాను రండి ఒకసారి నాతో పాటు. అలాగే మాలాంటి పల్లెటూరుల్లో ప్రకృతికి సహజంగా ఎటువంటి పురుగుల మందులు, ఎరువుల మందులు వాడకుండా ఉండేటువంటి ఒక పళ్ళల్లో కూడా ఇది ఒక రకమైన ఫ్రూట్. అంటే మీకు ఎవరికీ తెలియదైతే కాదు, అందరికీ తెలిసిందే. కానీ పల్లెటూరులోనే ఎక్కువగా ఇవి లభిస్తూ ఉంటాయండి. ఇదివరకే మా పూర్వం అయితే ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ ఈ ఈత చెట్లు అనేవి ఎక్కువగా మాకు లభిస్తూ ఉండేవి. ఇప్పుడైతే కొంచెం అంతరించిపోతూ ఉన్నాయి, తక్కువగా ఉన్నాయి. అటువంటి ఈత పళ్ళులను అయితే నేను ఇప్పుడు మీకైతే చూపిపోతున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఒక చెట్టు అయితే కనిపించింది. ఈ చెట్టు దగ్గర అయితే ఇప్పుడు మనం ఉన్నాము. ఈ ఈత పళ్ళు అనేవి ఎలా ఉన్నాయో, వీటి యొక్క టేస్ట్ అనేది ఎలా ఉంటుందో ఒకసారి నేనైతే ఈ ఈత చెట్టును, నేను ఈత పళ్ళుని అయితే కొయ్యబోతున్నాను. చూడండి, చిన్న కమ్మ అయితే నాకు దొరికింది. దీని సహాయంతోనైతే ఇక్కడ నేను ఈత పళ్ళు అయితే కొయ్యబోతున్నాను. వీటి యొక్క ఉపయోగాలు మన శరీరానికి ఎంత ఉపయోగం ఉందనేది కూడా నేను అంతా ఈ వీడియోలోనైతే మీకు చెప్పబోతున్నాను. వీడియో అయితే మధ్యలో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, పూర్తి వరకు అయితే చూడండి. ఈత పళ్ళు కూడా మీకు ఎక్కువగా మీరైతే చూసి ఉండరు, చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ వేసవి కాలంలో ఎక్కువగా దొరికేటువంటి ఫ్రూట్స్లో ఈ యొక్క ఈత పళ్ళు అనేవి ఒక రకం. ఇవి ఖర్జూరం జాతికి సంబంధించినటువంటి ఒక జాతి ఫ్రూట్స్ అండి. చూడండి, కింద అయితే ఏ విధంగా పడిపోయినాయో చూడండి. నేను ఈ కమ్మతోనైతే, ఈ మట్టతోనైతే ఇవన్నీ కూడా పైన ఉన్నటువంటి గెలలను అయితే నేను రాలిపోయాను. చూడండి, కింద చాలా వరకు అయితే పడి ఉన్నాయి. ఈ కాయలన్నీ కూడా ఒకసారి నేను కలెక్ట్ చేస్తాను. ఇవి మన ఆరోగ్యానికి ఏ విధంగా పనిచేస్తాయి అనేది కూడా ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు వరకు నా వీడియోని అయితే చూస్తూ ఉన్నారు, దయచేసి ఒక లైక్ అయితే కొట్టండి. మీరు కొట్టేటువంటి లైక్ మాకు ఎంతో ఇన్స్పిరేషన్ అయితే అవుతూ ఉంటుంది. లైక్ చేయండి.
ఎటువంటి పురుగు మందులు, ఎరువు మందులు కూడా వాడనటువంటి మంచి ఫ్రూట్స్ అండి ఇవి. పల్లెటూరులో చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. మా పూర్వం అయితే బాగా ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ దొరికేవి. మా చిన్నతనంలో అయితే మేమైతే ఎక్కువగా సైకిళ్ళు ఉండేవి కదా, ఆ సైకిళ్ళు వేసుకుని అయితే మేము ఒక సరదాగా ఒక సైకిల్ మీద ఇద్దరు ముగ్గురు చిన్నపిల్లలం కలిసి వెళ్ళి చక్కగా ఈత పళ్ళు అనేవి చాలా వరకు వెళ్ళి మేము కోసుకొచ్చుకుని తినేవాళ్ళం అండి. చాలా సరదాగా అయితే మాకు చిన్నతనంలో ఉండేది. కాలాన్ని బట్టి అంతా కూడా మారిపోతూ ఉన్నాయి. ఇందులో విటమిన్ సి అయితే ఎక్కువగా లభిస్తుందండి. ఇవి కూడా ఒక ఖర్జూరంలో ఒక రకం. ఇవి మనం ఖర్జూరం ఎలా అయితే మనం ఎక్కువగా నిలవ పెట్టుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటామో, వీటిని కూడా అదే విధంగా వీటిని నిల్వ చేసుకోవచ్చు. ఏ విధంగా నిల్వ చేసుకోవచ్చు అంటే, వీటిలో ఉన్నటువంటి లోన ఉన్నటువంటి గింజనైతే తీసేసి మనం చక్కగా గాలాడుకోకుండా మనం ఒక ప్లాస్టిక్ కవర్లోనైతే మనం నిల్వ చేసుకున్నట్లయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని 2 మంత్స్ 3 మంత్స్ వరకు అయితే మనం నిల్వ చేసుకుని అయితే తినొచ్చండి. ఇందులో విటమిన్ సి అయితే ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఇవి మీకు ఎక్కడైనా కనిపించినట్లయితే వదిలిపెట్టకు.